Welcome to U F J coaching centre Nalgonda. మన యొక్క కోచింగ్ సెంటర్లో ఈ యొక్క SSC GD కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఇది సెంట్రల్లో సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్, బిఎస్ఎఫ్, ఐటీబీపీ వీటన్నిటికి సంబంధించినటువంటి జాబ్స్ కోసము మనకి టెన్త్ బేస్ క్వాలిఫికేషన్ తోటి వచ్చేటువంటి నోటిఫికేషన్ అన్నట్టు. ఇది మనకి ఎయిటీన్ ఇయర్స్ నుండి ట్వంటీ త్రీ ఇయర్స్ వరకు మనం ట్రై చేసుకోవచ్చు. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే మనకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ ఇస్తారు. అండ్ అదేవిధంగా ఈ యొక్క సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి ఫస్ట్ ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ పాస్ అయితే ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, తర్వాత మనకి మెడికల్ ఎగ్జామినేషన్, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెరిట్ లిస్ట్, ఈ విధంగా వాళ్ళకి సెలక్షన్ అయితే చేయడం జరుగుతుంది. చాలా మందికి SSC GD కానిస్టేబుల్ అంటే చెప్తే వెంటనే ఐడియా రాదు కనుక చెప్పడం జరుగుతుంది. అండ్ దీంట్లో మనకైతే ఫోర్ సెషన్ సబ్జెక్ట్స్ ఉంటాయి. Reasoning, general knowledge, elementary mathematics, English ఉంటాయి. అండ్ వీటికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అనేది మనకి UFJ coaching centre నల్గొండలో ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి స్పెషల్ బ్యాచ్ అనేది only SSC GD special batch అనేది ఇప్పుడు మనకి రన్ అవుతుంది. ఎస్ఎస్సి ఎంటీఎస్ సంబంధించినటువంటి కూడా స్పెషల్ బ్యాచ్ రన్ అవుతుంది. ఎంటీఎస్కి కూడా అప్లికేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఈ మంత్ ఏదైతే జూలై ఏదైతే ఉందో, సో ఇక్కడ మనకి ట్వంటీ ఫోర్త్ డేట్ వరకు మనకి అప్లికేషన్ అనేది లాస్ట్ డేట్ అయితే ఉండడం జరిగింది. కాబట్టి వీలైనంత వరకు మనము అప్లికేషన్ అనేది త్వరగా చేసుకోవడానికి ట్రై చేయండి. అదొకసారి క్లియర్గా గుర్తుపెట్టుకోండి. అండ్ మన దగ్గర రాగానే ఫస్ట్ మెడికల్ చెకప్ చేసి అడ్మిషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. పైన మనకి రెసిడెన్షియల్ క్యాంపస్ ఉంటుంది, కింద క్లాసెస్ ఉంటాయి, పక్కనే మనకి గ్రౌండ్ అయితే అవైలబుల్గా ఉండడం జరుగుతుంది. సో ఎటువంటి ప్రాబ్లం లేకుండా క్లారిటీగా నీట్గా హండ్రెడ్ పర్సెంట్ మనం గెట్ అనే విధంగా ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఇప్పుడు జరుగుతున్నటువంటి స్పెషల్ బ్యాచ్ క్లాస్ కూడా ఎలా జరుగుతుంది ఏంటనేది డీటెయిల్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా, చూపిస్తాను మీకు కూడా. ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారు ఏంటి కూడా మీకు కూడా ఒక క్లారిటీ ఐడియా అయితే వస్తుంది అన్నట్టు. అందుకనే లైవ్లో చెప్తున్నాను, ఒక బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతున్నప్పుడు లైవ్లో క్లియర్గా చెప్పేటువంటి ఇన్స్టిట్యూట్స్లో సో మేజర్గా అది మేమే క్లారిటీగా ఏదైతే ఉందో అదే చెప్తాము. అండ్ ఫ్యాకల్టీస్ కూడా ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీస్ ఉంటారు. మొత్తం కూడా ఫుల్ క్లారిటీగా నీట్గా అర్థమయ్యేలా చెప్తారు. లిమిటెడ్ మెంబర్స్ మాత్రమే ఉండడం జరుగుతుంది కాబట్టి మీరు ఎక్కువగా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవచ్చు. అండ్ ఫ్యాకల్టీస్తో మీరైతే డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది అన్నట్టు. ప్రతిదీ డీటెయిల్గా ఉంటుంది మీకు. ఎగ్జామ్స్ కూడా జరుగుతుంటాయి, గ్రౌండ్ కూడా ఉంటుంది రెగ్యులర్గా. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ రావాలనుకుంటే మాత్రం hundred percent U F J coaching centre అనేది మీకు న్యాయం చేస్తుంది. మీరు నేర్చుకునే సబ్జెక్ట్ ఏదైతే ఉందో అది ప్రాపర్గా నేర్చుకునే ప్రయత్నం అయితే చేయాలి, ఓకేనా? సో చూపిస్తాను ఒకసారి క్లాస్ కూడా ఎలా జరుగుతుంది ఏంటనేది.
Three hundred. Okay, ఆ త్రీ హండ్రెడ్లో మనం ఫైవ్ ఫిఫ్టీలో త్రీ హండ్రెడ్ తీసేస్తే టూ ఫిఫ్టీ. ఓకే, ఇంకా లాజిక్ ఒకటే స్టెప్ పడాలి. వెరీ గుడ్, అదే లాజిక్. ఈ రెండు కలపండి, కలిపితే ఎంత వస్తుంది? కలిపితే ఎంత? ఆ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీ తీసేయండి. టూ. ఎందుకు కలిపారు, ఎందుకు తీసేశారు? ఓకే, దీన్ని కలిపితే ఏమవుతుంది? దీన్ని కలిపితే A plus B plus B plus C. అలా బి ప్లస్ బి ఎన్ని బిలు అవుతాయి? అప్పుడు A plus two B plus C వస్తుంది. అప్పుడు మనం ఏం చేస్తున్నాం? మనకు బి ఒక్కడే కావాలి అంటే ఈ A plus two B plus C లో ఏం తీసేయాలి? అప్పుడు తీసేస్తున్నాడు minus A minus B minus C plus C minus C. Two B నుంచి బి తీసేస్తే బి వచ్చిందే బిగా. కాబట్టి మనం ఏం చేయాలి? డైరెక్ట్ ఒక స్టెప్ పడాలంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అది చేసినా ఒకటే, నో ప్రాబ్లం. ఈ రెండు తీసేస్తే ఎవడు వస్తాడు? ఏ వస్తాడు. మళ్ళా వచ్చిన ఏ అమౌంట్ దీని నుంచి తీసేస్తే ఎవడు వస్తాడు? బి ఒక్కడే మిగిలిపోతాడు. ఆ విధంగా చేసినా ఒకటే. నేనేం చెప్తున్నా అంటే ఈ రెండు కలిపేది, ఈ రెండు కలిపేస్తే నైన్ హండ్రెడ్, నైన్ హండ్రెడా థౌజండ్ కలిపితే థౌజండ్, థౌజండ్ నుంచి ఏం తీసేద్దాం? సెవెన్ ఫిఫ్టీ తీసేద్దాం అంటున్నా. అది కూడా డైరెక్ట్ ఆన్సర్ పడిపోతుంది. కాబట్టి ఎలా అయినా చేయండి, కాదు మెయిన్ ఆన్సర్ అయితే పడాలి. ఇక్కడ value first of all A plus B plus C value
Four days.
four డేస్కి ఎంత? పర్ డే, పర్ డే ఒక రోజుకి ఎంత అంటే బై ఫోర్తో ఫోర్ సెవెన్ జా ట్వంటీ ఎయిట్, మళ్ళా ఫోర్ ఫైవ్ జా ట్వంటీ జీరో. There four ఒక రోజుకి ఎంత? Seven fifty. There four అదే విధంగా A plus B, A plus B ఎన్ని రోజులకు సంపాదించారు వాళ్ళు? ఐదు రోజులకా? ఐదు రోజులకి. ఈ ఐదు రోజులకి ఎంత సంపాదించారు వీళ్ళు? రెండు వేల ఏడు వందల యాభై. ఐదు ఐదు ఇరవై ఐదు, క్యారీ ఎంత? అగైన్ టూ, ట్వంటీ ఫైవ్ అంటే ఇరవై ఐదు సున్నా ఎంత? Five fifty. Therefore B plus C ఆరు రోజులు సంపాదించారు. ఎంత లెక్కన? Two seven double zero. ఆరు నాలుగు ఇరవై నాలుగు, ఇరవై ఏడులో ఇరవై నాలుగు పోతే మూడు, ముప్పై, ఆరు ఐదుల ముప్పై. ఎంత సంపాదించారు వీళ్ళు? Four fifty. Okay, first మీ వేరే పోదాం, మీ లాజిక్ ప్రకారం పోదాం. ఏ ప్లస్ బి ప్లస్ సిలో నుంచి ఏం తీసేశారు? బి ప్లస్ సినా మీరు తీసేసింది బి ప్లస్ సి తీసేశారు.
అప్పుడు ఎవరు మిగిలిపోతారు? ఏ. అప్పుడు అమౌంట్ ఎంత? ఏడు వందల యాభైలో నుంచి నాలుగు వందల యాభై తీసేస్తే ఎంత? రెండు వందల రూపాయల? మూడు వందల రూపాయలు. ఆ మూడు వందల రూపాయలు మళ్ళీ ఏం చేయాలి? ఏ ప్లస్ బిలో నుంచి మీరు ఎవరు తీసేసారు? ఏ తీసేయాలి. ఏ ప్లస్ బి అమౌంట్ ఎంత? Five fifty. Five fifty నుంచి ఎంత తీసేయాలి? త్రీ హండ్రెడ్ తీసేస్తే ఆన్సర్ టూ ఫిఫ్టీ. ఇది కొంచెం లాజిక్ నోడు ఎవరైనా చేస్తారు, కానీ ఇంకా ఫాస్ట్గా ఇవ్వాలి. ఎగ్జామ్ పాయింట్ ఇంకా ఫాస్ట్గా లేపాలి అంటే మన కాన్సెప్ట్ బి వాల్యూ కావాలంటే ఏం చేయాలి? ఏ ప్లస్ బి కలిపి బి ప్లస్ సి, ఈ రెండు కలిపేసి ఎవరు తీసేయాలి? A plus B plus C తీసేస్తే ఎవడు మిగిలిపోతాడు? బి మిగిలిపోతాడు. ఈ ఒక్క చిన్న కాన్సెప్ట్ తెలిస్తే చాలు. ఇది మన టైమర్ వరకు చేసామని. రెడీ. మొత్తం amount A plus B five fifty, four fifty.